Good evening all. First of all కొత్త భయం స్టార్ట్ అయింది. Chiranjeevi గారుతో ఈ మధ్య బాగా ఎక్కువ కలుస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా సార్ స్టోరీ ఒకసారి మీతో మాట్లాడాలంటే ఎందుకమ్మా ఏదో ఒక ఈవెంట్లో వస్తుందో అక్కడ మాట్లాడుకుందా అంటారు అని భయంగా ఉంది. So once again feeling very happy. ఆయన ఎన్నిసార్లు కలిసినా అదే ఎనర్జీ. అండ్ Brahmanandam ఈ సినిమా గురించి మాట్లాడే ముందు I would like to talk about producer Rahul Yadav గారు. సో ఆయన నేను ఒకటి రెండు సందర్భాలు ఇంతకుముందు కలిశాను. సో జనరల్గా వరుస సక్సెస్లు డైరెక్టర్కో హీరోకో వస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బట్ ఆయన తీసిన మూడు సినిమాలు మూడు బ్లాక్ బస్టర్స్. సో మళ్ళీ రావా కానీ, వివేక్ ఆత్రేయ కానీ, అండ్ మసూదా కానీ, సో మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసరు. సో నిర్మాతలు అలా వరుస హిట్లు ఇస్తూ వెళ్తుంటే అది చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తూ ఉంటారు. సో ఈ సినిమా కూడా ఆయన టేస్ట్కి తగ్గట్టే ఉంటుందని నేను నమ్ముతున్నాను. And first of all and I wish all the best Rahul గారు అండ్ టీమ్, అలాగే ఈ సినిమాకి పనిచేసిన మిగతా కాస్ట్ అండ్ క్రూ అందరికీ. అండ్ ముఖ్యంగా ఎంత ఎదిగినా అసలు ఎదగనట్టు మిమ్మల్ని కిషోర్ గారు, ఎంత పెరిగినా, ఎంత 6'2 6'2 ఉంటావా, ఎంత పెరిగినా అసలు పెరగనట్టు ఎక్కడే వెనకుండిపోతావు. సో అది ఇన్స్పైరింగ్ ఉంటుంది కిషోర్ నిన్ను చూస్తే. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. బ్లెస్. ఇంకా వేరే ఇన్స్పిరేషన్స్ మనం తర్వాత మాట్లాడుకుందాం. సో అలాగే రఘుబాబు గారు అండ్ రాజీవ్ గారు, who ever, Benny మన సుధాకర్ గారు అబ్బాయి, ఈ సినిమాలో పనిచేసిన అందరికీ, అలాగే యాక్ట్రెస్ ప్రియా, ఐశ్వర్య అండ్ దివిజ వాళ్ళందరికీ కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ సినిమాకి పనిచేసిన మ్యూజిక్ డైరెక్టర్, కెమెరామెన్ అండ్ ముఖ్యంగా director Nikhil, first picture, debut picture. So తనకు కూడా ఒక డైరెక్టర్గా ఇండస్ట్రీలో మంచి పేరు రావాలి, బాగా నిలబడాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా హీరో రాజా గౌతమ్, అండ్ ఇంకో హీరో కాదుగా మీరు, కాదు కదా, మీ గురించి మాట్లాడదాం. సో రాజా గౌతమ్ గురించి చెప్పాలి. అండ్ Brahmanandam గారు లాంటి ఒక లెజెండరీ యాక్టర్ కొడుకు అయినా కూడా తను తను ప్రూవ్ చేసుకోవడానికి సినిమా టు సినిమా చాలా కష్టపడుతూ హార్డ్ వర్క్ చేస్తూ ఇంత దూరం వచ్చాడు. అండ్ ఈ cinema Gautam, I wish you all the best. ఖచ్చితంగా ఒక పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు సీతారామ శాస్త్రి గారు Brahmanandam గారికి ఒక పాట రాశారు, గుర్తుందా సార్ మీకు? వారేవా ఏమి ఫేసు, అచ్చు హీరోలాగుంది బాసు. ఎలా ఆ పాటలో చరణంలో ఒక లైన్ ఉంటుంది, Chiranjeevi అయినా పుడుతూనే మెగాస్టార్ అయిపోలేదయ్యా, తెగించే సత్తా చూపందే సడన్గా స్వర్గం రాదయ్యా. సో ఆ ఇన్స్పిరేషన్ అనేది నిజంగా రాజా గౌతమ్లో నాకు బాగా కనపడింది. సో డెఫినెట్గా ఈ సినిమా నిన్ను హీరోగా నిలబెట్టే సినిమా అవ్వాలి. అలాగే పొద్దున్న లెగిస్తే మనల్ని కొన్ని దశాబ్దాలుగా మనల్ని నవ్విస్తూ మనస్ఫూర్తిగా మనకు ఆనందిస్తున్న Brahmanandam గారు కొడుకు సినిమా సక్సెస్తో ఆయన మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. అలాగే ఇందాక Brahmanandam గారిది ఒక మ్యాషప్ వీడియో చూసా, ఒక ఎంట్రీ ఇచ్చారు ఇలా జక్, అది చూసాక ఒకటి అనిపించింది వెంటనే నెక్స్ట్ బాస్ సినిమాలో ఒక చిన్నగా అలా ఎలా వస్తారు ఎంట్రీ. సో మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుంది, కొన్ని క్వశ్చన్స్ అడగాలనుంది. డైరెక్ట్గా మైక్ తీసుకో. డైరెక్ట్గా కాలేజ్ నుంచి వచ్చారా పొద్దున?
యా,
షర్ట్ ఏం చదువుతున్నారు సార్? ఏం చదువుతున్నారు?
third year BCom.
BCom third year.
Third year అంటే 5 years చదువుదామని అనుకున్నాను, ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఉన్నాను.
Okay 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 okay, థర్డ్ ఇయర్లో. సో ఇంత యంగ్ ఏజ్లో తాత క్యారెక్టరు
తప్పలా తప్పలా అంటే వాడు ఏమండి అది రాదు.
తప్పలేదా? ఓకే. అంటే మీ బ్రదర్ అండి Gautam
ఎవరు? Gautam is my no, is my no, is my bro.
friend, junior? Oh.
Yeah,
So ఇంత తక్కువ వయసులో ఇంత బరువైన పాత్ర పోషించి వద్దు సార్.
మీ బ్లెస్సింగ్స్ ఉండాలి సార్. మీ సినిమాలో చైల్డ్ క్యారెక్టర్ ఏదన్నా ఉంటే కొంచెం చూడండి సార్ ప్లీజ్.
ఓ
ఎందుకంటే మొన్న చైల్డ్ క్యారెక్టర్ ఒకటి ఇచ్చేసి ఇరక్కొట్టి వదిలిపెట్టారు కదా, అలాంటి child character ఏదన్నా okay.
బుల్రాజు. Okay okay. So Brahmanandam గారు నిజంగా గిన్నీస్ బుక్ కాదు, బ్రహ్మి బుక్ అని ఒకటి రాయాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన రియాక్షన్స్, మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్, మీరు సినిమాల్లో ఈ మధ్య కొద్దిగా తక్కువగా కనిపిస్తున్న మంచి మంచి పాత్రలు ఎంచుకుంటూ రంగమార్తండ ఇలాంటి మంచి మంచి పాత్రలు ఎంచుకుంటున్న ప్రతి వారి లైఫ్లో పొద్దున లెగిస్తే మీ ఫేస్ చూడకుండా, మీ రియాక్షన్ చూడకుండా ఆ రోజు ముందుకెళ్ళదు. సో కాబట్టి బ్రహ్మి బుక్ అని ఒకటి ప్రచురించి దాంట్లో మీ ఎక్స్ప్రెషన్ నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir, thank you very much,
so and ఈ సినిమా డెఫినెట్గా పెద్ద హిట్ అయ్యి Brahmanandam గారికి ఇంకా మనస్ఫూర్తిగా ఆయన ఇంకా బాగా హ్యాపీగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, సో టీం అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను and wish you all the best. Thank you.
thank you.